గుడిలో పూజలు అయితే జరుగుతూ ఉంటే అట్టుగా చిన్ని అయితే వెళ్తూ ఉంటుంది. అప్పుడు గర్భగుడిలో ఉండే దీపం కొండెక్కకూడదు దీపం అని చెప్పని తనైతే వెళ్ళి దీపాన్ని ఆర్నీయకుండా చూసి తన బయట వచ్చేస్తుంది. తను అలా వెళ్ళడాన్ని చూసి పూజారి అయితే ఈ అమ్మాయి ఎందుకు గుడి లోపలికి వెళ్ళి తిరిగి వస్తుంది, ఏమై ఉంటుంది అని చెప్పని అయితే తను అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడైతే పూజ అయితే మొదలవుతుంది. అప్పుడు ఉభయకర్తలుగా ఉన్న వాళ్ళైతే ఏం స్వామి ఇంకా అమ్మవారికి ముక్కు పుడక పెట్టలేదు అని చెప్పనంటే అప్పుడు పూజారి అయితే ముక్కు పుడకని వెతుకుతాడు. కానీ ముక్కు పుడక అయితే అక్కడ ఉండదు. అప్పుడు పూజారి అయితే ఈ అమ్మాయి ఇందాక గర్భగుడిలో నుంచి రావడం చూస్తాను, ఈ అమ్మాయి తీయేసి ఉంటుంది అని చెప్పని అయితే అంటాడు. సత్యం అయితే మా చిన్ని అలాంటిది కాదు, అలాంటి పనులు చేయదు అని చెప్పని అంటాడు. మరి గర్భగుడిలోకి వెళ్ళి ఎందుకు వచ్చింది, అప్పుడు ఈ అమ్మాయి కదా తీసిందని చెప్పని అయితే పూజారి అయితే చిన్నిని నిందిస్తూ ఉంటాడు అందరి ముందు. అప్పుడు అక్కడే బాలరాజు కూడా ఉండి ఇంకా తను ఏం మాట్లాడలేక అలాగే చూస్తూ ఉంటాడు. నా చిన్ని అలా తప్పు చేసేది కాదు, అందులో నా కూతురు చిన్ని తను అలా తప్పు చేసేది కాదు, ఒకరిని కాపాడే ప్రయత్నమే చేస్తుంది తప్ప తను ఎప్పుడు తప్పు చేయదని చెప్పని అంటాడు. కానీ బాలరాజు అయితే ఏం చెప్పకుండా ఇంక సత్యం ముందు తను ఎదురుపడలేక ఇంకా చిన్నిని అలా నిందిస్తూ ఉంటే అలాగే చూస్తూ ఉంటాడు.